ఈ రెండు అయితే మనకు కంప్లీట్లీ అన్లిమిటెడ్. ఇక్కడ ఎన్నిసార్లు అయినా మనం రీఫిల్ చేసుకోవచ్చు.
అబ్బబ్బబ్బా, పైపింగ్ హాట్, కంప్లీట్ గా డిఫరెంట్ ఉంది.
హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి నార్మల్ గా మనకి ఫ్రైడ్ చికెన్ అంటే ఫస్ట్ గుర్తొచ్చేది KFC. చిన్నప్పటి నుంచి KFC అంటే మనకు ఒక ఎమోషన్. మనం కొన్ని వీడియోస్ లోని డెడికేటెడ్ KFC video చేసాం, దాంతో పాటు KFC versus Burger King, McDonald's ఇవన్నీ చేసాం. బట్ ఈ రోజు వీడియో అయితే చాలా క్రేజీగా ఉండబోతుంది. ఎందుకంటే ఈ వీడియోలోని మనం Indian KFC versus Thailand KFC అయితే కంపేర్ చేయబోతున్నాం. అసలు మన India లో దొరికే KFC తాలూకా ఫ్లేవర్ అండ్ టేస్ట్ ఎలా ఉంది, అలాగే థాయిలాండ్ లో దొరికే KFC taluka taste and flavour ఎలా ఉందో కంపేర్ చేద్దాం ఈ వీడియోలోని. తెలియాలి ఇక్కడ ఫ్లేవర్ కి అక్కడ ఫ్లేవర్ కి ఎంత డిఫరెన్స్ ఉంటుంది ఏంటి అనేది. సో ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఇండియన్ KFC try చేయడానికి మన వైజాగ్ లోని KFC store కి అయితే వెళ్తున్నాం. ఈ లోపు థాయిలాండ్ లో దొరికే KFC ఎలా ఉందో చూసేయండి. వీడియో అయితే చాలా బాగుంటది. వీడియోలోకి వెళ్లే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం, పదండి.
ఇప్పుడైతే మనం ఈ సెంట్రల్ వరల్డ్ మాల్ కి అయితే వచ్చాం. చూడండి ఎంత పెద్దగా ఉందో. దాంతో పాటు చుట్టుపక్కల వ్యూ కూడా అదిరిపోయింది పెద్ద పెద్ద బిల్డింగ్స్ తో. సో లోపలికి ఒకసారి వెళ్ళి KFC try చేసేద్దాం. సో థాయిలాండ్ సెంట్రల్ వరల్డ్ లోని మనకి KFC అయితే 6th floor లో ఉందంట. ఈ మాల్ అయితే చాలా చాలా పెద్దగా ఉంది. అంటే 6 ఫ్లోర్స్ బట్ చాలా లెంత్. మనకి ఫీనిక్స్ మాల్స్ ఉంటాయి కదా, వాటికంటే ఇంకా కొద్దిగా పెద్దవి. చాలా ఎక్కువ బ్రాండ్స్, చాలా ఎక్కువ ఫుడ్ ఐటమ్స్ ఇవన్నీ ఉంటాయి ఇక్కడ. ఫైనల్ గా మనం KFC store దగ్గరికి అయితే వచ్చేసాం. మనకి నార్మల్ గా వేరే వేరేగా డిస్ప్లే చేస్తారు. ఇక్కడ చూడండి భలే క్యూట్ గా అనిపిస్తుంది ఇక్కడ. సో ఫైనల్ గా మనం థాయిలాండ్ బ్యాంకాక్ లోని KFC try చేయడానికి అయితే వచ్చేసాం KFC store కి. ఒకసారి లోపల స్టోర్ ఎలా ఉంది ఏంటనేది చూద్దాం రండి. ఇది నొక్కితే గానీ ఓపెన్ అవ్వదన్న ఇక్కడ. ఎలా ఓపెన్ అయింది? స్టోర్ అయితే మామూలు లేదు, చాలా ప్రీమియంగా. మన స్టోర్కి ఇక్కడికి చాలా డిఫరెన్స్. ఒక ప్రీమియం లుక్ అయితే వస్తుంది స్టోర్. అండ్ ఇక్కడ వచ్చేసరికి మనకి ఇలాంటి మొబైల్ ఆర్డర్స్ ఉంటాయి కదా, కొన్ని ఐటమ్స్ మనం చూసి ఆర్డర్ చేద్దాం. సో అక్కడ వచ్చేసరికి పికప్ ఇది మొత్తం ఫుడ్ ఇది. అండ్ ఇక్కడైతే మనకి KFC కొన్ని బట్టలు లాంటివి, సాక్స్ లాంటివి ఇక్కడ సేల్ చేస్తున్నారు. ఇక్కడ మనకి వరల్డ్ కూడా పెట్టారు, కెంటకీ USA to Thailand అని చెప్పి. త్వరలో ఎప్పుడైనా మంచిగా కుదిరితే ఇక్కడ కూడా వెళ్ళి ట్రై చేద్దాం. ఇక్కడ మెన్యూలోని ఐటమ్స్ ఏమేమి ఉన్నాయి? నార్మల్ మనకున్న items Zap snack box, KFC X butter beer scarf limited edition అంట.
ఇదే కదా అన్న butter beer.
అండ్ ఆల్ స్టార్ బకెట్ ఉంది, రైస్ బౌల్స్ ఉన్నాయి, వింగ్స్ ఉన్నాయి అండ్ ఎగ్ టాట్ ఇలాంటివన్నీ ఉన్నాయి. అంటే లైక్ మన India లో కూడా దొరికేవి ఇక్కడ కూడా దొరికేవి సిమిలర్ ఐటమ్స్ అయితే ఆర్డర్ చేద్దాం. సో that మన కంపారిజన్ ఈజీగా ఉంటది. సో ఇప్పుడే ఆర్డర్ అయితే చేసేస్తాం. టోటల్ గా మాకు 497 బాత్ పడింది ప్రైస్. తాత హాయ్, మన ఆర్డర్ అయితే వచ్చేసింది. This one అక్కడ పద అటు సైడ్. ఇక్కడ మనకి ఖాళీ గ్లాసులు ఇచ్చేసారు. ఇక్కడ మనం రీఫిల్ చేసుకోవాలి. ఇది వచ్చేసరికి ఐస్ the, ఇలా నొక్కగానే మనకి ఐస్ ముక్కలు పడతాయి గ్లాస్ లోని. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ మనకు ఒక స్క్రీన్ ఉంది కదా, ఇక్కడ మిరిండా, 7 అప్, పెప్సీ ఇవన్నీ ఉంటాయి. పెప్సీ సెలెక్ట్ చేసి ఇక్కడ ఇలా పోర్ అని నొక్కితే ఇక్కడ మనకి పెప్సీ అయితే వచ్చేస్తుంది. సో ఇది మన డ్రింక్ రెడీ. ఇక్కడ మీకు అన్లిమిటెడ్ టైమ్స్ రీఫిల్ అయితే చేసుకోవచ్చు.
సో గైస్, ఫైనల్ గా మనం థాయిలాండ్ లోని KFC try చేసేస్తున్నాం. సో మన ఆర్డర్ అయితే వచ్చేసింది. ఇక్కడ ఫ్రైడ్ చికెన్ ఉంది, లెగ్ పీస్ ఉంది. అంటే మనకి ఎన్ని పీసెస్ టోటల్ గా 6 పీసెస్ ఫ్రైడ్ చికెన్ చెప్పాము. దాంతో పాటు చికెన్ పాప్కార్న్ ఉంది. అండ్ ఇవి వచ్చేసరికి peri peri chicken fried chicken ఉంటది కదా మనకి, అలాంటిది అనమాట ఇక్కడ. సో ఇవన్నీ ఒకసారి టేస్ట్ చేద్దాం. దాంతో పాటు మనకి నార్మల్ గా మనం ఫ్రైడ్ చికెన్ తింటూ పెప్సీయో లేకపోతే మిరిండా తాగితే అదొక ఫీల్. కంట్రీని బట్టి మనకి ఈ పెప్సీ టేస్ట్ కూడా మారిపోతున్నాయి. అండ్ ఇక్కడ కూడా మనం పెప్సీ ఒకటి, మిరిండా ఒకటి తీసుకొచ్చాం. ఈ రెండు అయితే మనకి కంప్లీట్లీ అన్లిమిటెడ్. ఇక్కడ ఎన్నిసార్లు అయినా మనం రీఫిల్ చేసుకోవచ్చు. సో దాంతోపాటు మనకి ఇక్కడ ఫ్రెంచ్ ఫ్రైస్ కూడా ఉన్నాయి. మరి థైలాండ్ లోని KFC ఎలా ఉందో చూసేద్దామా? ఫస్ట్ పాప్కార్న్ తో స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ చికెన్ పీసెస్ ఎలా ఉన్నాయో చూద్దాం. సో నొక్కుతుంటే చాలా ఎక్కువ ఆయిల్ వస్తుంది. చికెన్ పీసెస్ పర్లే, ఒకసారి టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. ఆ చికెన్ నుంచి వేరే టైప్ ఆఫ్ ఫ్లేవర్ వస్తుంది. మన లెగ్ పీస్ టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. చికెన్ అయితే చాలా జ్యూసీగా చాలా సాఫ్ట్ గా ఉంది. బట్ ఆ ఫ్లేవరే తినగా తినగా అలవాటు అవ్వచ్చు. బట్ పర్లే ఇది కూడా. బట్ ఆయిల్ వల్ల మనకి అవుటర్ లేయర్ చాలా త్వరగా మెత్తబడిపోతుంది. నొక్కితే చూడండి ఆయిల్ వస్తుంది. ఇది మనకి బాడీ పీస్. KFC మళ్ళీ కొత్తగా ట్రై చేసినట్టుంది. అండ్ ఇది వచ్చేసరికి మన పెరి పెరి ఫ్రైడ్ చికెన్ లాంటిది. మసాలా ఫుల్ గా కోట్ చేస్తారు. Let's taste this. ఆహా, ఇది భలే ఉందన్న, చాలా బాగుంది ఇది. ఆ మసాలా ఫ్లేవర్, ఆ చికెన్ బ్లెండ్ అయ్యి సాఫ్ట్ అండ్ జ్యూసీగా అదిరిపోయింది. ఆహా, బ్యాంకాక్ KFCలోని ఈ పెప్సీ ఎలా ఉందో చూద్దాం. కొత్త ఫ్లేవర్. మన దగ్గర దొరికేదానికి ఇక్కడ దొరికేదానికి అసలు సంబంధమే లేదు. పెప్సీ అండ్ మిరిండాకి మరీ ఎక్కువ గోల్ లేదు. సైలెంట్ గా ఎవరు వస్తున్నారు వాళ్ళ మటుకు వాళ్ళు తినేసి వెళ్ళిపోతున్నారు. అండ్ దాని తోడు నాకు బాగా నచ్చింది ఏంటంటే ఇక్కడ తినేసిన తర్వాత వాళ్ళు ట్రే పట్టుకుని వచ్చి ట్రాష్ బిన్ లో మొత్తం చెత్త అంతా వేసి వెళ్తున్నారు, అంటే టేబుల్ మీద వదిలేకుండా. ఇక్కడ వీళ్ళదొక మేనర్స్ అయితే చాలా మంచిగా ఫాలో అవుతున్నారు. బాగుంది. పాజిటివ్స్ ఉన్నాయి, నెగిటివ్స్ ఉన్నాయి. ఇండియాలోని KFC నేను ట్రై చేసిన తర్వాత మీకు లాస్ట్ లోని కంక్లూజన్ లో చెప్తాను. చలో నెక్స్ట్ ఇండియన్ KFC లో కలుద్దాం.
సో గైస్, ఇప్పుడు మనం KFC try చేయడానికి మన CMR సెంట్రల్కి అయితే వచ్చాం. ఇక్కడ కిందనే KFC ఉంటది, అదండి వెళ్ళి ట్రై చేసేద్దాం. థాయిలాండ్ లో మనం సెంట్రల్ వరల్డ్కి వెళ్ళాం, ఇప్పుడు మనం వైజాగ్ లో ఉన్నాం కాబట్టి CMR సెంట్రల్కి వచ్చాం. అక్కడ ఆర్డర్ చేసినవి ఆర్డర్ చేయి ఇక్కడ కూడా. సో మన ఆర్డర్ అయితే వచ్చేసింది. పెరి పెరి చికెన్ ఉంది, వింగ్స్ ఉన్నాయి, అండ్ దాంతోపాటు హాట్ అండ్ క్రిస్పీ చికెన్ కూడా ఉంది. దాంతోపాటు ఫ్రైస్, బర్గర్ చెప్పాడు, దాంతోపాటు డ్రింక్స్ ఉన్నాయి. థాయిలాండ్ లో KFC ఎలా ఉందో చూసాం. ఇప్పుడు మనం ఇండియా వచ్చాం కాబట్టి ఇండియన్ KFC కూడా ఆర్డర్ చేస్తాం. ఈ ఇండియన్ KFC ఎలా ఉంది అనేది మనం ఈ వీడియోలో టేస్ట్ చేద్దాం. ఈ పార్ట్ లోని ఏది బెటర్ ఉంది అండ్ ఎందుకు మనకి ఆ టేస్ట్ డిఫరెన్స్ వచ్చింది అనేది కూడా లాస్ట్ లో చెప్తాను. ఫస్ట్ వచ్చేసరికి hot and crispy chicken. Normal అక్కడ కూడా మనం ఆర్డర్ చేసాం, లెగ్ పీస్లు అండ్ బాడీ పీస్లు ఇచ్చారు. అబ్బబ్బబ్బా, పైపింగ్ హాట్. సరే చికెన్ టేస్ట్ చేసేద్దాం.
ఆ juiciness and chicken flavour complete గా డిఫరెంట్ ఉంది. ఆహా,
అక్కడ KFC లోని ఇంత గోల గోలగా ఉండదు. కాకపోతే మన ఇండియా కదా, కొద్దిగా KFC కూడా చేపల మార్కెట్ లో చేసేస్తారు. చూ ఎంత గోల రా బాబు పక్క నుంచి. అక్కడైతే ప్రశాంతం. And place to place ambience కూడా మారుతుంటది కాబట్టి ఇంకా ఇదంతా different. But hot and crispy chicken చాలా చాలా బాగుంది. అక్కడ మీద ఇక్కడ చాలా డిఫరెన్స్ వచ్చింది. మంచి జ్యూసీగా క్రిస్పీగా నైస్.
మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఒక అమ్మాయి వచ్చింది.
పిలిచారా పలకరించి?
నాకు తను తెలుసు, తనకు నేను తెలీదు.
అక్కడ ఇక్కడ ప్రైస్ కూడా డిఫరెంట్ గానే ఉంది టేస్ట్.
నెక్స్ట్ అక్కడ మనం మసాలాది ఒక వింగ్స్ తిన్నాం కదా, మొత్తం ఇలాగా మసాలాతో నింపేసి ఇచ్చారు. నాకు మొత్తం అక్కడ ఫ్రైడ్ చికెన్ అంతట్లో నాకు ఆ ఫ్లేవర్ బాగా నచ్చింది. అండ్ ఇక్కడ వచ్చేసరికి మనం పెరి పెరి వింగ్స్ అయితే తీసుకున్నాం. ఒక్క దగ్గరే ఇలా మనకి మసాలా అయితే వేసారు. ఒకసారి ఇది టేస్ట్ చేద్దాం.
ఆ మసాలా ఉంది దగ్గర టేస్ట్, మిగతా అన్ని దగ్గర మసాలా లేదు, ఆ టేస్ట్ రాదు.
చికెన్ చాలా సాఫ్ట్ అండ్ జ్యూసీగా ఉంది. నైస్. ఇంకా డ్రింక్స్ విషయంలోకి వస్తే మనకి ఇక్కడ లిమిటెడ్ డ్రింకే, బట్ అక్కడ మనం తీసుకున్న కాంబోలో వచ్చేసరికి అన్లిమిటెడ్ టైమ్స్ రీఫిల్ అనమాట. అక్కడ ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు మనం డ్రింక్స్ అయితే రీఫిల్ చేసుకోవచ్చు.
మెయిన్ థింగ్ ఏంటంటే మన దగ్గర అలా ఫ్రీగా ఇచ్చారనుకో అన్లిమిటెడ్ డ్రింక్, కడుపు నిండిపోయినా సరే డ్రమ్ముల్లో నిండికి పార్సల్ పట్టుకెళ్ళిపోవాలన్న ఆలోచనలో ఉంటారు మన వాళ్ళు.
సో అందుకని అన్నిటి దగ్గర ఇవ్వరు, కొన్ని ప్లేసెస్ లో మాత్రమే ఇస్తారు.
అండ్ ఇక్కడ మనం ట్రై చేసిన ఈ స్ట్రిప్స్ అయితే అంత ఇది లేదు, ఎందుకంటే మొత్తం చికెన్ అయితే లోపల ఫుల్ డ్రై అయిపోయింది. ఇది ఒక్కటి మాత్రం మనకు అంత నచ్చలే.
మెక్సికన్ బర్గర్ అని ఒకటి చెప్పాడు, ఇది కూడా పనిలో పని టేస్ట్ చేసేద్దాం.
తీసుకున్నానండి.
ఇది మనం థైలాండ్ లో ట్రై చేయలేదు కానీ ఇక్కడ ట్రై చేద్దాం.
Yeah, it was good. లేదండి.
ఆ బర్గర్ జ్యూసీనెస్ అది తగలలేదురా, అంటే ఆ flavour రావట్లేదు, ఉత్తి బ్రెడ్ ముక్క తిన్నట్టే ఉంది.
అని ఒక ఎగ్జిక్యూటివ్ ఉన్నారు. Yeah, to be especially down his name like.
మన ఇండియన్ KFC తినేసాం, తృప్తిగా అనిపించింది.
సో గైస్ ఫైనల్ గా మనం ఇండియన్ KFC కూడా టేస్ట్ చేసేసాం. నిజంగా చెప్తున్నాను, అసలు ఇండియన్ KFC కి థాయిలాండ్ KFC కి అయితే చాలా చాలా డిఫరెన్స్ అనిపించింది నాకు. అండ్ మెయిన్ గా చెప్పుకుంటే అక్కడ మనకి ఆ కాంబోకి ఏదైతే ప్రైజింగ్ ఏందో మనకి ఇండియన్ లో మనం తీసుకున్న ఈ కాంబో కూడా సేమ్ ప్రైజింగ్, ఇంచుమించు ఒక 100-200 ఇటు అటు డిఫరెన్స్ ఉంటది. ప్రైజింగ్ అయితే పెద్ద అంత డిఫరెన్స్ అనిపించలేదు నాకు. టేస్ట్ పరంగా వస్తే మాత్రం నిజంగా చాలా చాలా డిఫరెన్స్ అనిపించింది. ఇండియన్ KFC లోని మనం చికెన్ బైట్ చేయగానే మనకి ఒక టైప్ ఆఫ్ చికెన్ నుంచి ఫ్లేవర్ రావడం, ఆ జ్యూసీనెస్ లోని మనకి కొన్ని ఆ మ్యారినేషన్స్ గానీ అదంతా ఒక టైప్ ఆఫ్ ఫ్లేవర్ వస్తుంది. అదే థాయిలాండ్ KFC లోనైతే చికెన్ it self చాలా డిఫరెంట్ గా ఉంది. అండ్ అందులో నుంచి వచ్చే ఫ్లేవర్ కూడా చాలా డిఫరెంట్ గా అనిపించింది. నిజంగా చెప్పాలంటే నాకు థాయిలాండ్ KFC లోని నాకు అంత మజా రాలేదన్నమాట. లైక్ తింటున్నప్పుడు ఏంటి ఎలా ఉంది, ఏంటి ఈ ఫ్లేవర్ ఎలా వస్తుంది, ఏంటి కొద్దిగా డిఫరెంట్ గా తగులుతుంది ఏంటి అనేసి అంటే నాకు అలా అనిపించింది. ఎందుకంటే మనకి టేస్ట్ బడ్స్ ఇండియన్ KFC కి అలవాటు పడిపోయింది కదా. KFC లోని అంత డిఫరెన్స్ రావడానికి రీజన్ ఏంటంటే కంట్రీ టు కంట్రీ KFC అనేది లోకల్ సోర్సింగ్ చేస్తది. అండ్ లోకల్ ప్లేసెస్ నుంచి మొత్తం అంతా లైక్ ఇంగ్రీడియంట్స్ కానీ తెస్తారు కాబట్టి అక్కడ ఉండే టేస్ట్ అక్కడ ఉంటది. అంటే లోకల్స్ ఎలాంటి ఫుడ్ తింటారు, వాళ్ళ టేస్ట్ బడ్స్ కి ఎలాంటివి నచ్చుతాయి అనేది వాళ్ళు అక్కడ అలా క్యూరేట్ చేస్తారు అనమాట. అక్కడ వాళ్ళు ఆ టేస్ట్ ని ఎంజాయ్ చేస్తారు. అదే మనకి థాయిలాండ్ వాళ్ళు ఇండియా వచ్చారనుకోండి, వాళ్ళకి ఈ KFC అనేది కొద్దిగా డిఫరెంట్ గా అనిపిస్తది. అలాగే మనం ఇప్పుడు అమెరికాలో తిన్నా సరే, లేకపోతే రష్యాలోని, లేకపోతే చైనాలోని, సౌత్ కొరియాలోని ఆ
అంటే వేరే వేరే కంట్రీస్ లో మనం తింటే ప్లేస్ టు ప్లేస్ మనకి టేస్ట్ అనేది మారిపోతది. ఎందుకంటే అక్కడ లోకల్ సోర్సింగ్ చేసి అక్కడ లోకల్ ఇంగ్రీడియంట్స్ యూస్ చేసి అక్కడ టేస్ట్ బడ్స్ కి తగ్గ వాళ్ళైతే క్యూరేట్ చేస్తారు. అండ్ దానికి తోడు థాయిలాండ్ లో ఏంటంటే నాకు తిన్న ప్రతి చోట ఆ చికెన్ ఏదైతే తిన్నానో ఆ చికెన్ మీటే చాలా డిఫరెంట్ అనిపించింది. సో ఆ ఫార్మింగ్ అనేది కొద్దిగా డిఫరెంట్ గా ఉంటదేమో, ఎందుకంటే చాలా ప్లేసెస్ లో నేను చికెన్ ట్రై చేశాను. ఆ చికెన్ ఫ్లేవర్ అండ్ ఆ చికెన్ అంటే ఆ జ్యూసీనెస్, టెండర్నెస్ ఉంటుంది, బట్ ఆ చికెన్ నుంచి వచ్చే ఆ ఫ్లేవర్ కూడా చాలా డిఫరెంట్ గా వస్తుంది అనమాట. మన ఇండియన్ టేస్ట్ కంటే అక్కడ టేస్ట్ చాలా డిఫరెంట్ గా ఉంది. నిజంగా చెప్పాలంటే థాయిలాండ్ లోని లోకల్ పీపుల్ ఎంజాయ్ చేసే అంతగా నేనైతే ఆ KFC enjoy చేయలేదు. కానీ మన ఇండియా వచ్చిన తర్వాత లొట్టలేసుకొని మరీ తినేశాను. ఎందుకంటే మన టేస్ట్ బడ్స్ కి ఇది అలవాటు అయిపోయింది కాబట్టి మనకి ఇదే నచ్చుతుంది. అదిగే సంగతి, Indian KFC versus Thailand KFC, నాకు ఆ డిఫరెన్స్ తెలిసింది. ఇంకా నెక్స్ట్ ప్లేసెస్ కి వెళ్ళినప్పుడు కూడా మనం ఈ KFC comparison అయితే చేద్దాం ఇండియన్ KFC తోని. ఇంకా మీలో KFC అంటే ఎంతమందికి ఇష్టమో కింద డెఫినెట్ గా కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ చాలా మంచి మంచి వీడియోస్ చేయాలనుకుంటున్నాను, ఎలాగే మీ సపోర్ట్ ఉంటుంది అనుకుంటున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ చేయండి. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్ లో కలుస్తాను. Until then bye and cheers guys.